అందరికి నమస్కారం ఈరోజు కేటీఆర్ మహిళలు బస్సులో ప్రయాణిస్తున్న దాన్ని చులకన చేసి మాట్లాడే విధానం మనం చూస్తాము మీడియా ద్వారా నాకు అనిపిస్తా ఉంది అంటే కేటీఆర్ గారికి బహుశా మహిళలకు ఫ్రీ బస్ ఇడం అనేది నచ్చట్లేదేమో అందుకే పదే పదే మహిళలకు ఫ్రీ బస్సు మీద అనేక మార్లు కేసీఆర్ మాటల్లో కేసీఆర్ గారి ప్రసంగాలలో మహిళలకు ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సు మీద చిలకరగా మాట్లాడుతూ ఉన్నాడు ఏదో ఎల్లిపాయ పొట్టు తీసుకుంటున్నట్టుగా అల్లికలు కుట్టుకోవచ్చు లేకపోతే కూరగాయలు అమ్ముకోవచ్చు ఇవేం తప్పు కాదు మహిళకు ఫ్రీ బస్సు మహిళకు ఒక బస్సు పెట్టండి చివరికి కుటుంబాలు కుటుంబాలుగా బస్సులెక్కి డాన్సులు చేసుకోండి అని చెప్పేసి మాట్లాడండి ఏం తమాషా ఉందా అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం కేటీఆర్ని ఎందుకంటే ఈ పబ్బులు క్లబ్బులలో డ్యాన్సులు సంస్కృతి కేటీఆర్ ఆయన ఏసే డ్యాన్సుల్ని అందరికీ రుద్దాలనుకుంటే ఇది కరెక్ట్ కాదు మహిళలకి ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సు మీద పదే పదే అక్కసు వెళ్ళకపోతున్నటువంటి నీవు బహుశా నీ మనసులో మహిళలకు ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సులు ఎత్తేయాలని ఉందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఒకవేళ నీకు అదే ఒపీనియన్ ఉంటే అదే అభిప్రాయంతో నువ్వు ఇట్లా ఉంటే నీ బహిరంగంగా చెప్పు లేదనుకుంటే మహిళలు ప్రయాణిస్తున్నటువంటి ఫ్రీ బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి మహిళల్ని చులకన చేసి కించపరుస్తూ మాట్లాడుతున్నటువంటి కేటీఆర్ బహిరంగంగా మహిళల క్షమాపణ చెప్పాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా లేని పక్షంలో నువ్వు పదే పదే ఈ విధంగానే మాట్లాడితే మాత్రం మహిళలతోనే చీపురుగా దెబ్బలు తినే పరిస్థితి వస్తుందని కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం గతంలో చూసారు మీరు చీప్ లిక్కర్ అనే పేరు మీద చీప్ లిక్కర్ తీసుకొస్తే ఇదే రాష్ట్రంలో మహిళలు చెప్పులు చీపులు పట్టుకుని రోడ్ల మీదకి వచ్చి దాన్ని వెనక్కి పంపించారు ఇవాళ మళ్లీ ఇది ఫ్రీ బస్సు మీద నువ్వు మరొకసారి కామెంట్ చేసినా మహిళలు బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి విధానాన్ని కామెంట్ చేసినా ఇదే చీపులు దెబ్బలు తినే పరిస్థితి వస్తుందని కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా